Venkanna గారు, మీ కాందాన్ మొత్తం కూడా భక్తి, భజన, ఆధ్యాత్మిక భావనలతో నిండి ఉంది. ఆ ప్రేరణ, ఆ స్ఫూర్తే మీకు ఇలా శివుని యొక్క గీతాలు కావచ్చు, శివతత్వాన్ని ఆవిష్కరించడం, వీటన్నిటికీ మూలం అనుకోవచ్చా?
ఉండొచ్చు, లేకుంటే ఎట్లా అంటే కామదానంటే ఇంకా ఆ రోజులు మనకు ఒక సామాజిక స్థాయి కదా, సంపదతోని వచ్చే స్థాయి, ఉన్నత వర్గంలో జన్మించి వచ్చే స్థాయి, చాలా గొప్ప పూర్వ వారసత్వం ఉండే స్థాయి కదా.
అవును,
మామూలు పామరత్వంతో కూడా భగవంతుని దృష్టిలో సమానమైన తత్వాన్ని ఆచరించే సమూహాల మధ్యలో ఒక విలువ ఉండేది. అట్లా వాళ్ళందరి వల్ల వచ్చింది తప్ప మనకు ప్రత్యేకంగా నేనేదో చాలా సాధన చేసి వచ్చింది కాదు. ఏదో రాయమంటే రాసినాను అంతే. అలా అది అది సత్యం కావచ్చు, అందులో ఏ సందేహం లేదు.
దానికి కూడా శివానుగ్రహం ఉండాలి కదా.
ఇప్పుడు
ఎందుకంటే శివాజ్ఞ లేనిది చీమైనా కుట్టదు. మీకు ఆ ప్రేరణ
వాస్తవం అది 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 సత్యమే.
అది.
మనం పని కట్టుకొని రాయాలంటే రాయలేం కూడా, రాస్తే రాదు కూడా.
అవును,
చాలా సంఘటనలు జరుగుతాయి అట్లా.
మీ అక్షరం ప్రజా పోరాటాల ఆయుధంగా మారింది.
అవును
అదే అక్షరం శివతత్వాన్ని అద్భుతంగా ఆవిష్కరించింది.
అవును.
ఇది ఎలా సాధ్యమైంది?
ప్రజా పోరాటం అంటే అందరూ బాగుండాలి కదా. ప్రజా పోరాటం ఏం చేస్తారు? ఒక మనిషిని వేరొక మనిషి, ఒక జాతిని వేరొక జాతి పీడించే సాంఘిక ధర్మం ఇంకానా ఇకపై జల శ్రీశ్రీ. ఒక రాజును గెలిపించుటకై ఒరిగిన రకంటాలు ఉండొద్దన్నాడు. శివుడు కూడా అదే కదా. తాను ఏమంటే శివుడు ఏమని చెప్పినాడు? సర్వం శివం జగత్మయం, ఈ జగత్తంతా శివమయమే. కనుక సర్వం ఉన్న దాంట్లో విప్లవతత్వానికి తేడా ఉంది. విప్లవం అంటే ఏదో హింస చేయటం, విప్లవం అంటే ఒకరిని బాధ పెట్టడం కాదు. తనలో ఉన్న దుర్గుణాలతో తనలో మానవుడికి ప్రారాబ్ధ సంచితం అనే మాట నేల కానీ సమాజంలోనూ ఈ లోకములను వచ్చే స్వభావాన్ని వదులుకొని ఉత్తముడిగా మారడమే కదా విప్లవం అంటే. మనుషులను గొప్ప రాజ్యం వేయటం కాదు, లేకుంటే ఇతరులను మానవుని ఉన్నతీకరించడమే విప్లవం.
అవును,
మానవుని లేదా తన యొక్క స్వస్వరూపాన్ని తెలుసుకోవడం, రమణ మహర్షి చెప్పినట్టు తన స్వస్వరూపాన్ని తెలుసుకోవడమే ఆధ్యాత్మికత.
అవును,
తాను ఎవరో తెలుసుకోవడం, తాను నిజమైన మనిషిగా మారడం. నిజమైన మనిషి ఏంది? ఒరులే ఉణరిస్తే తాను ఉరులక వృత్తిలో బాధ పెట్టొద్దు, జంతువులకు కానీ వీటికని. ప్రకృతిలో ప్రకృతి గమనానికి అనుగుణంగా మానవుడు సాగడమే కదా. కనుక విప్లవానికి ఆధ్యాత్మికతకు తేడా చూడడం వల్లే చాలా అనర్థాలు జరిగినాయి. నేను ఎప్పుడూ నా రచనలో, నేను 40 ఏళ్ళ నుంచి ప్రజా సాహిత్యోద్యమంలో ఉన్నా, ప్రజా కవిత్వంలో ఉన్నా, ఇవన్నిట్లో కూడా ఎక్కడ నేను ఎప్పుడు దేవుణ్ణి పల్లెత్తు మాట అనలేదు. ఎందుకంటే నాకు తెలియని విషయం నేను తెలియని పల్లెత్తు మాట అనలేకపోవడానికి గర్వంతో కాదు, పైగా వాటి పట్ల నా గౌరవం కూడా ఉంది. అనడం కూడా వేరు, నేను రాసినప్పుడు గౌరవంతో రాస్తాను. నేను ఏ పాటలో నేను ఎప్పుడు వేరే రకంగా రాయలే.
అవును.
అంటే ఎట్లనే నేను ఆధ్యాత్మికవాదినా, నాకు తెలిసిన వాడినా, నాకు తెలియకపోతే నేను నా నా పామరత్వం, నాకు దొరికిన జ్ఞానం తక్కువ, నేను ఏదో రాసినాను అన్నట్టు మీరు అన్నట్టు అనుగ్రహం కావచ్చు, నా జీవితం కావచ్చు, నా వెరితనం కావచ్చు, నాదైన లోకపత్రులు నేను రాసినాను, అది లోకానికి నచ్చింది.